ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం Vizianagaram Pyditalli అమ్మవారి సిరిమానోత్సవానికి ముమ్మర ఏర్పాట్లు జరుగుతున్నాయి. విజయదశమి తర్వాత వచ్చే మంగళవారం రోజున అమ్మవారి సిరిమాను ఉత్సవాన్ని వైభవంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించడానికి చకచక ఏర్పాట్లు జరుగుతున్నాయి. పైడితల్లి అమ్మవారి సిరిమాను సంబరం కోసం నిపుణులైన వడ్రంగులు కఠోర దీక్షతో శ్రమిస్తున్నారు. 60 అడుగుల పొడవున్న చింత చెట్టును సిరిమానుగా వడ్రంగులు మలుస్తున్నారు. ప్రతి ఏటా బంటుపల్లి వంశీయులు సిరిమానుని అధిరోహిస్తుండడం ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
గ్రామదేవత ఉత్తరాంధ్ర విలవేల్పు శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమాను ఉత్సవానికి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈ నేపథ్యంలోనే హుకుంపేటలో ఈ సిరిమాను ఏదైతే తయారీ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మనం చూస్తున్నాము ఈ సిరిమాను ఏదైతే 60 అడుగుల మేర ఈ చింత చెట్టు ఇప్పటికే సిరిమాను దీనికి ఇప్పటికే భక్తులు భారీ ఎత్తున అయితే తరలివచ్చి ఇక్కడ సిరిమానికి పూజలు నిర్వహిస్తున్నారు. మరోవైపు ఏదైతే ప్రత్యేక నిష్ఠలతో ఏదైతే వడ్రంగులు ఈ సిరిమాను ప్రక్రియను తయారు చేసేందుకైతే సిద్ధమయ్యారు. మరో ఏదైతే ఈ నెల 15వ తారీఖున జరగనున్న సిరిమాను ఉత్సవానికి దేవాదాయ శాఖ ఇప్పటికే అన్ని చర్యలు అయితే చేపట్టింది. ఈ నేపథ్యంలోనే హుకుంపేటలో ఉన్నటువంటి ఏదైతే ఈ సిరిమానుని దర్శించడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. మరోవైపు సిరిమాను ప్రతి ఏటా నిర్వహించే బంటుపల్లి వంశీయస్తులు ఉన్నటువంటి ఆలయానికి సంబంధించి పూజారి ఏదైతే సిరిమాను అధిరోహించే పూజారి ఇక్కడైతే ప్రత్యేకంగా ఉండి ఈ సిరిమాను ప్రక్రియను కొనసాగే విధంగా చూస్తున్నారు. మనతో పాటు సిరిమాను అధిరోహించే ఆలయ పూజారి అయితే ఉన్నారు, బంటుపల్లి వెంకట్రావు. అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, అసలు ఈ సిరిమాను ఉత్సవాన్ని ఏ విధంగా జరుపుతారు, ఏ విధంగా అధిరోహిస్తారు, సిరిమాను ప్రత్యేకత ఏంటి, అసలు ఏంటి బాబు?
ఇలా ఇటు వచ్చాను, ఇటు వచ్చాను. ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు సిరిమాను జాతరోత్సవాలు అనేది సుమారుగా నెల రోజులు బట్టి జరుగుతుంది. 30/9/2024 నుండి 30/10/2024 వరకు నెల రోజుల జాతర సిరిమాను జాతరోత్సవాలు అవుతాయి. ప్రతి సంవత్సరం కూడా విజయదశమి వచ్చిన తర్వాత సోమవారమే తొలేలు ఉత్సవం, తర్వాత వచ్చే మంగళవారం నాడే అంగరంగ వైభవంగా జరగబోయే సిరిమానోత్సవం అనేది దేశంలో ఎక్కడ లేకుండా మన విజయనగరంలోనే సిరిమానోత్సవం అనేది అత్యంత వైభవంగా అన్ని రాష్ట్రాలు అన్ని దేశాల నుండి కూడా భక్తులు అనేది అమ్మవారు దర్శించుకొని సిరిమాను దర్శిస్తారు. ఈ సిరిమాను అంటే ఏంటంటే అన్ని దేవాలయాలు కూడా గరుస్తంభాలు ఉంటాయి, కానీ గరుస్తంభం రూపంలో ఆ రోజు అమ్మవారు గుజ్జి మీద కూర్చి పూజారి గారు 3 సార్లు తిరగడం అనేది అనవాతిక ప్రకారంగా 250 సంవత్సరాలు బట్టి జరుగుతుంది. ఈ కార్యక్రమం అనేది మొన్న డెంకాడ మండలం పెద్దాడివాడ నుండి 28వ తారీఖు నుండి ఊరేగింపుగా ఈ సిరిమాను అనేది హుకుంపేట తరలించడం, ఆ రోజు నుండి మా హుకుంపేట వాస్తవులు సోమనాయుడు గారు, నారాయణ గారు, పెంటయ్య, జగన్నాథం, మిగతా పెద్దలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలు వడ్రంగి వారి సాయంతో సిరిమాన్ని ఇరిసిమానిగా తయారు చేసి ఇక్కడ 3 రథాలు తయారవుతాయి. ఒకటి అంజలి రథం, ఒకటి తల్ల ఏనుగు, సిరిమాన్ రథం, ఇంకా 2 రథాలు అంటే పాలధార సాకేటి వీధి నుండి, తర్వాత ఈ ఖమ్మం వీధి నుండి బెస్తల వల్ల కూడా ఈ 5 రథాలు కూడా ఉత్సవంలో రేపు అక్టోబర్ 15వ తారీఖున అత్యంత వైభవంగా జరగబోయే సిరిమానోత్సవానికి అన్ని ఏర్పాట్లు కూడా మన మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మరియు మా పూసపాటి అశోక్ రాజు గారు ధర్మకర్త వారి ఆధ్వర్యంలో, మన అతిథి విజయలక్ష్మి గారు వారి సారథ్యంలో, మా డివి ప్రసాద్ గారు వారి సారథ్యంలో అత్యంత వైభవంగా అన్ని డిపార్ట్మెంట్ సహాయ సహకారాలతో 3 గంటల నుండి 5 గంటల వరకు సినిమాను నిర్దిష్ట ప్రణాళికను ఏర్పాటు చేశారు. అలాగే ఈ సంవత్సరం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అమ్మవారిని ప్రార్థిస్తూ భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని సినిమాను దర్శించుకొని ఆయా ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై పైడిమాంబ.
మొత్తం మీద ఏదైతే ఈ సిరిమాను ఘట్టం ఇప్పుడే ఏదైతే ప్రక్రియ ఉందో ఈ ప్రక్రియ కొనసాగుతుంది. మరోవైపు ఈ నెల 15వ తారీఖున జరగనున్న ఈ సిరిమానోత్సవానికి దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అన్ని చర్యలు అయితే చేపట్టింది. మరోవైపు ప్రత్యేకంగా ఈ సిరిమాను అటవీ శాఖ అధికారుల పర్యవేక్షణలో ఈ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మరోవైపు ఇక్కడ సిరిమాను దర్శించుకునే వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు దేవాదాయ శాఖ అధికారులు అయితే ఇప్పటికే చర్యలు చేపడుతున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఉమామహేశ్వరతో శ్రీధర్, hmtv, Vizianagaram.